కావాల్సిన మిల్లులకి ధాన్యం తోలుకున్నారో, ఏ విధంగా అవినీతి జరిగిందో, ఏ విధంగా రైతుల్ని ఐదారు రోజులు మిల్లుల దగ్గర పోయి పడిగాపులు కాసి లారీల కింద నిద్రపోయిన పరిస్థితుల్ని దాటే విధంగా ఒక కొత్త మార్పు తీసుకొచ్చాం. అన్నిటికన్నా ముఖ్యమైనది రైతుకే అవకాశం కల్పించాం. మీరు ఏ మిల్లుకి అమ్మాలనుకుంటే ఆ మిల్లుకి మీరు అమ్ముకోవచ్చు. గతంలాగా ర్యాండమైజేషన్ అని కంప్యూటర్లో ఎవరు తెలియని విధంగా కావాల్సిన మిల్లులకే వాళ్ళు ఏ విధంగా ధాన్యం కోల్ తోలుకున్నారో దాన్ని అధిగమించి ఈ కార్యక్రమం చేశాం. వీటితో పాటు భారతదేశంలోని మొట్టమొదటిసారి వాట్సాప్ ద్వారా ధాన్యం అమ్ముకునేటట్టు రైతులకి మనం అవకాశం కల్పించాం. అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. దాదాపు డెబ్బై వేల మంది రైతులు ఈ వాట్సాప్ ద్వారా ఎంత ధాన్యం పండించగలిగారు, వాళ్ళ సర్వే నంబర్లు వివరాలు ఇవ్వగానే ఇమ్మీడియట్గా మీరు ఏ మిల్లుకి తోలుకుంటారనేది అవకాశం కల్పించి వాళ్ళే బుకింగ్ చేసుకునే విధంగా ఈ వాట్సాప్ ద్వారా సుమారు చివరికి పదహారు వేల మంది రైతులు పూర్తి స్థాయిలో ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే విధంగా ఈ వాట్సాప్ని మేము అమలు చేశాం. జీపీఎస్ విధానం తీసుకొచ్చాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సమీక్షించడానికి క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు గంగూర్ అనే గ్రామం కృష్ణా జిల్లాలో ఆ రోజున గోతాల విషయంలో కూడా కొంతమంది నాణ్యత లేదనే భావన వ్యక్తపరిచినప్పుడు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా గోతాలు లోటు లోటు లేకుండా ఆ మార్పు తీసుకొచ్చి గన్నీ బ్యాగ్స్ కూడా మేము ప్రతి ఒక్కరికి అందించడానికి జిల్లాల వారీగా సమీక్షించుకుని చేశాం. గత YCP ప్రభుత్వంలో పెద్ద పెద్ద మాటలు చెప్పిన నాయకులు ఆ రోజున్న పరిస్థితులు మనం ఈరోజు చూస్తే మనకే ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇదే ఖరీఫ్ మాసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళు కొనుగోలు చేసింది కేవలం ఇరవై తొమ్మిది లక్షలు మెట్రిక్ టన్నులు, కేవలం ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వాళ్ళు వెచ్చించారు. ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఇన్ని కష్టాలున్నా రైతాంగానికి ఎక్కడ కూడా లోటు లేకుండా రైతుకు ఒక భరోసా కల్పించే విధంగా ఒక గొప్ప కార్యక్రమం మనం చేసుకోగలిగాం. ఓవరాల్గా మీరు చూస్తే దాదాపు ఇరవై శాతం ఎక్కువగా గత సంవత్సరం ఖరీఫ్ కన్నా ఇరవై శాతం అధికంగా మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళు నాలుగు లక్షల తొంభై ఐదు వేల మంది రైతుల దగ్గర కొనుగోలు చేస్తే ఈ ప్రభుత్వం ఐదు లక్షల అరవై వేల మంది రైతుల దగ్గర కొనుగోలు చేశాం. ఈ రోజుకి కొనుగోలు జరుగుతూ ఉంది. అది సందర్భం కాబట్టి మీ అందరితో షేర్ చేసుకోవాలి. ఉదాహరణకి నెల్లూరు జిల్లాలో గత రెండు సంవత్సరాల్లో అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా ఒక్క బస్తా కూడా కొనలేదు వాళ్ళు, ఒక్క బస్తా కూడా కొనలేదు. అది ఈ రోజున నెల్లూరు జిల్లాలో ఈ రోజు వరకు చేసిన కొనుగోలు డెబ్బై ఐదు వేల నాలుగు వందల పది మెట్రిక్ టన్నులు.
కృష్ణా జిల్లాలో ఆరు లక్షల తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు మేము కొనుగోలు చేస్తే వాళ్ళు నాలుగు లక్షల తొంభై ఐదు వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారు. అంటే ఇరవై మూడు శాతం అదనంగా మేము కొనుగోలు చేయగలిగాం. కొన్ని కొన్ని జిల్లాలు అయితే ఆశ్చర్యం కలిగిస్తుంది లెక్కలు చూస్తుంటే. గుంటూరు జిల్లా ఉదాహరణకి ఆరు వందల ముప్పై తొమ్మిది శాతం గత సంవత్సరం కన్నా ఎక్కువగా మేము కొనుగోలు చేసాం. బాపట్ల జిల్లాలో రెండు వందల పదమూడు శాతం ఎక్కువగా కొనుగోలు చేసాం. ఇంకా పల్నాడు జిల్లా అయితే సేమ్ మన నెల్లూరు జిల్లా లాగా వాళ్ళు దాదాపు కేవలం అరవై మెట్రిక్ టన్నులు వాళ్ళు కొనుగోలు చేస్తే పద్నాలుగు వేల మెట్రిక్ టన్నులు మన ప్రభుత్వం కొనుగోలు చేసింది. వీటితో పాటు నేను ఇందాక అన్నట్టు ఒక కొత్త ఆలోచన, రైతుకు భరోసా కల్పించే విధంగా చాలామంది రైతులకి ఐదారు గంటల్లోనే నగదు వాళ్ళ ఖాతాలో జమ అయిపోయినాయి. మిల్లర్ దగ్గర ఎక్కడ కూడా పొరపాటు లేకుండా పారదర్శకంగా టెక్నాలజీని ఉపయోగించి నాలుగు గంటల కన్నా ఎక్కువగా లారీ ఆగితే ఇమీడియట్గా మా కమిషనర్ గారు, మా ఎండి గారు మానిటర్ చేసి డైరెక్ట్గా లారీ డ్రైవర్కే ఫోన్ చేసి ఎందుకు లారీ నాలుగు గంటల నుంచి అక్కడ పలానా మిల్ దగ్గర వెయిట్ చేస్తోందనే టెక్నాలజీని మేము తీసుకొచ్చి ఉపయోగించాం. వర్షాలు వస్తున్నాయనే భయంతో, ఆందోళనతో రైతులు చాలామంది ఇబ్బంది పడినా కూడా మా సిబ్బంది క్షేత్రస్థాయిలో నిలబడి ప్రతి రైతు సహాయ కేంద్రంలో కూడా ధాన్యం కొనుగోలు విషయంలో అద్భుతంగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు సిబ్బంది అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.